సొలమేలు మాతిగల నూట్యూబ్ చానల్గ్ స్వాగత ముందు ఇలాడు మల్లి నా ఉండే అంకళనా ఇల్లాడుజీ ఆటోంజీ మల్లిగే హాకుంటు తుచిపవెత్త ఇంచ ఈ మలమల్ హండు ఒంజిపూ ఐందెడు కొయదు అయిన సప్రేట్ మలపరపు తుచిపవె ఇంచ ಒಂಚೂರ ಇಪ್ಪನು ಮುಗ್ಗೆ ಮಲ ಮಲ್ಲ ಮುಗ್ಗೆ ಇಪ್ಪನು ಒಂಜೆ ಪುರ ಒಂಜೇ ಪೋತದಂತೆ ನಾಲ್ಕು ಪುರ ಇಪ್ಪು ಉಂಟು ನನ್ನ ಮಗೇ ಮದುವೆ ಓದಿತ್ತ ಅಲ್ಪ ಅಲ್ಪೊಂದು ಬಸ್ ಸ್ಟ್ಯಾಂಡರ್ಡ್ ಪುಸ್ತಕಗಳೂ ಪುರದಿದ್ದ್ವಿರತ್ತಾ ಅಲ್ಪ ಪುಸ್ತಕ ಐತೆ ನನ್ನ ಭಾರತ ಸಂವಿಧಾನ ಪುಸ್ತಕದಿತ್ತದ ತೋದಲ್ಲೇ ನಾನು ಓದ್ವಿ a gabara yi kusurci yana bus ta ga naga, to ne tokuna don bubari sai yi na wadda ಗಂಟಿ ನಾನೇ ಯಾ ಇದು ಮೀನು ಕಜಿಪ್ಪ ಮಲ್ತೇ ಮೀನು ಮಸಾಲ ತಿಪ್ಪ ಇರುವತ್ತೈದು ಮುಂಚೆ ಉಂಡು ಅಂಜಿ ರೆಡ್ ಚಮಚದ ಕೊತ್ತಂಬರಿ ಕಾಲು ಚಮಚದಾತು ಸಾಸಿವೆ ಒಂದು ಚುರುಚೂರು ಮೆಂತೆ ಸ್ಪೂನ್ ಸ್ಪೂನ್ದಾತು ಜೀರಿಗೆ కొంచెం అయినా జస్ బుల్లి అవి ఎలెల్లి జాస్తి ఉండు ఏళు ఎడ్డ ముంచీ అంజ చూరు కొంజీ అర్ధలింబెగా దులి మంజలు అర్ధ కప్పుదాత థారైతే ఉంది ఒక ఎన్నె అర్ధ కప్పు అండ్ వంతు ఎల కప్పుడు

ముంచి ముంచిగా యానీ కల్లూరు మీన గే అవైనా కజికుమాలతోందరలే కల్లూరు మీన పండుగ అయితే మండే కళ్ళు ఉండు గే అవంటి ఉండు జిన్ల ఆయన మండే కట్మలు తునా కొత్త కళ్ళు తెల కంజు కల్లూరు మీను పనుపున పనిపేరు ముంచె ఫ్రై ఐనీ అవి మసాలా పూర పాడుగా ఒరణపడ సాసివే సె మెంతే మెంతెయితే ముంచి బి ఒరణ పాడు వంతే ఫ్రై మల్పుగా నరంద మసాలా పడదే అవే అవే కల నెక్ అంతే డిఫరెంట్ ఉండు నేను వంతేని ఫ్రై మల్పునా ക്ക് താറായിപ്പാടൊന്നുമില്ല താരായി പാടിയേ ഒന്നെല്ലാം ഫ്രൈ മലപ്പുക ಕੁੰಜಿ ಎಲ್ಯ ತುಂಡು ನೀರುಳಿ ಪಾಡಗ ಹೆಂಗೆ ಕಡವು ತូចಪಾರ ಮರತ್ತೆಂಡು ನೀರುಳಿ ಪಾಡದla ಒಂಚೂರು ಫ್ರೈ ಆವಾಡು ಜಾಸ್ತಿ ಫ್ರೈ ಆವದ ನಿಚ್ಚಿ ಗ್ಯಾಸ್ ಆಫ್ ಮಾಡ್ಪುಗ ಚಪ್ಪೆ ಆವದಂತೆ

കുഞ്ച് ഗ്ലാസ് നീർ പാടുത്ത് ഗ്രൈൻഡ് മലപ്പുകൾ പേ കൊഞ്ച് ടൊമേറ്ററത്ത് നീരുള്ളി ഉൾ കൊഞ്ഞ് അത് ഇഞ്ചി താത്ത് ഷുണ്ടി രണ്ട് കായി മൂഞ്ചിത് തന്നെ జనదీక బాజన దీక చాలా ఎన్నో ఇట్ల కల్లూరు మీను నీరులిపరగా కట్ మి రెడీ మలుతుంది ఇవ్వండి சூர் எண்ணெய் மைப்புகா யவ் எண்ணெய்ச்சூர் காடு நீருப்பாடு கா టొమాటా కాయ ముంచి శుంఠి పురపాడుగా అంతే ఫ్రై మలుపుగా చూర ఎన్నె పాడదా నేను చూర ఎన్నె పాడితే ఇంచేసి నేను నీళ్ళ టొమాటా ఫ్రై మలుపున సోకు ఫ్రై అవడు ఆ డ్రై డ్రై అవడు అంచా ఫ్రై మలుపుడు ఫ్రై అయినా పాడుగా దానిలో ఉంచురు డ్రై ఫ్రై మలుతుందో ముక్కల టేస్ట్ జాస్తి భర్పు తింది నుంచని అంత కొద్దిగర ఉడక নীৰু পাড বছি মু নিশ কিন নহ ಏತ್ ನೀರು ಬೋಡ್ ಬಂದು ತೂದು ಬಡ್ತನ ನೀರು ಪಡ್ದು ಮಸಾಲ ದಪ್ಪನೆ ಉಂಡು

ఉప్పు అడుగా ఇంజీ చమ్చది అంత పాడుగా బుక్క బోడండ కడిమా అండి బుక్క పాడుగా అండ్ మీద కజీపుకురా ఇంచా కొంచం రీతి రెంఛా ట్రై మళ్ళీ తోఫే ఇంచ ముచ్చింది బుడక ఉప్పు చూరు కడిమే హండే అని పాడమదు ఫాడే కూడా మీగైత్త ఈ బేగా బేగ బేయపండు ఆ జీ ఏళ్ళు నిమిష బేయ్పాండే యావండు முச்சல முச்சிது மீன் வேயரை புடுக்கா பேக்கு தானே மீன் மெல்ல செம்ச்சை பவுடிஞ்சா Gas off malpunan Yau Ready and anda in the kajipu ಏನು ಮೂಲ ಕೂಡ ಒಂದು ಕಿತ್ತಿ ಕಜಿಪು ಮಾಲ್ ತಂದಲೆ ಒಂದು ಎಣ್ಣ ಯಜಮಾನ ಎಣ್ಣೆ ಮಾಡಿ ಮೀನು ತಿನ್ಪು ರಂಚಾಕ್ಲಿ ಕಿತ್ತಿ ಕೆತ್ತಿ ಏನು ಎದ್ದು ಮಸಾಲೆ ಅಡ್ಮಲ್ ತೊಂದರೆ ಕೆತ್ತಿ ಟೊಮೆಟೊ ನೀರುಳ್ಳಿ ಕಾಯಿ ಮುಂಚಿ ಮುಕ್ಕ ಮಂಜಾ ಪುಳಿ ಮಸಾಲ ಪೌಡರ್ ಎಣ್ಣೆ ಉಪ್ಪು ಒಂಜೇಸಲು ಬೇವ್ರೆ ಅದೇ ತೊಂದೆ तो म्हणजे ज्यासारं बनवणाला दिखा नेكله म्हणजे चमचा दात तंजी चमचा दात எண்ணெய் माई पगा मक कोण चूर तुप्पा पाडवेना आणि चमचा බවරපඩිය නිරුලි පර්ග නිරුලියන්ත ප්‍රාවටටමට కాయ ముంచి పాడుగా ముచ్చలా ముచ్చిదు ము సాఫ్ట్ అవడాంచ బియ్యర్ బుడ్కా మీరు టొమటా సాఫ్ట్ ఆవిడం మసాలాల మసాల మంజా లాఫార్గా ఏంజీ మూజి చమ్చ మసాలా పడి అవు వీడియో కట్ స్కి అదన చూరు నీరు పార్చే ఫ్రై మాకు చూరు పులిత నీరు పాడక చూరే చూరు ఉప్పు కల్ ఉప్పు అంచు పడినయే ఉన్నా ఉంచి కొంచు గ్లాసు అర గ్లాసు దాత నీరు పాడే முல முடிய அந்த கொடுக்கெத்தி பாடுதா ముఖ కొద్ది ముందు నల్ల డ్రై పొడనలా డ్రై మల్పొలినంత రసది ఏ పడండి కెత్తిద కజిపులా రెడీ అండి ఏమన్నా ఈ వీడియో ఇష్టాన లైక్ మలుపులే షేర్ మలిపిలే సబ్స్క్రైబ్ మలుపులే మా తిరిగిలేవాడు లోక సంస్థ సుఖీనో భవంతు